ఎప్పుడు ఒకే స్టైల్ pallichutney తిని బోర్ కొడుతుందా? అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్లో పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు, సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పల్లీలు మంచిగా ఫ్రై అవుతాయి. కొంచెం కలర్ మారిన తర్వాత పక్కకు తీసేయాలి. తర్వాత అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసి మీకు ఎంతైతే కారం తింటారో దానికి తగ్గ మిర్చి వేసుకోండి. నేనైతే ఒక టెన్ మిర్చి వరకు వేసాను. అండ్ ఒక ఫైవ్ టు సిక్స్ వరకు ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేయడం వల్ల చట్నీ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసి ఇందులోనే కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేయాలి. నేనైతే ఒక హాఫ్ హాఫ్ వరకు యాడ్ చేశాను కొబ్బరి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకోవాలి. పల్లీలు అండ్ వేయించుకున్న మిర్చి, కొబ్బరి అండ్ ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేశాను. ఒక ఫైవ్ టు సిక్స్ వరకు వెల్లిపాయలు, కొంచెం చింతపండు అండ్ ఉప్పు అన్నీ వేసి మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనకి చట్నీ బాగుంటేనే ఏ టిఫిన్ అయినా టేస్ట్ బాగుంటుంది.